చిన్న నేను అన్న రెండు నెలలైంది నేను ఇక్కడ రాక. ఎందుకంటే మా వాళ్ళు ఎవరిని అడిగినా సరే నా పక్కోడు గెలుస్తాడో లేదో నువ్వైతే గెలుస్తామని చెప్పింది. ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయింది నాకు, మా మా వాళ్ళకు ఎక్కువైపోయింది. ఏ నేను ఒక్కని చేయకపోతే ఏది మా వాడు చెప్తాలే అనుకుని అందరు ఏది ఒక రాజు కథ ఉందన్న. ఊళ్ళో ఒక రాజు యజ్ఞం చేస్తుంటే ఇంటికి ఒక గ్లాస్ పాలు తీసుకురమ్మని చెప్పిండట. అందరు ఏం చేసారు, నేను ఒక్కని నీళ్ళు తీసుకపోతే ఆయన చూడనీకి వస్తాడు రాజు అని అందరూ ఉట్టిలో పోసిరు. పోసిన తర్వాత తెల్లారి రాజు చూస్తే అన్ని అన్ని నీళ్ళు ఉన్నాయి, పాలు లేవు. మా ఎన్నికల తర్వాత అర్థమైందారు నాకు ఇట్లయితే అనుకోలే కదా, ఇట్లయితే నేను కొద్ది కష్టపడితే అయిపోతే కదా అని వాళ్ళు వచ్చి నాకు చెప్తున్నారు. ఆ కథ మళ్ళీ రాజు కథ ఉట్టి కథ ఏమాకండి. ఏదేమైనా సరే నేను వచ్చి మళ్ళీ కార్యకర్తలకు నేనే స్వయంగా ఫోన్ చేసిన. మా వాళ్ళు ఆ ఫోన్ ద్వారా ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. మా మర్రన్న.